Welcome to T B C News. Mahabubnagar జిల్లా కేంద్రంలోని మారుతి అథరైజ్డ్ షోరూం జయరామ మోటార్స్ మరింత ప్రజాదరణ పొందాలని మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అరుణ ఆకాంక్షించారు. జయరామ మోటార్స్ వాహనాల సేల్స్ విషయంలో ఇరవై వేల మార్కు దాటిన శుభ సందర్భంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంపీ హాజరయ్యారు. షోరూం ఎండి బెక్కరి రామరెడ్డితో కలిసి వినియోగదారుడికి ఇరవై వేల డెలివరీ కారు యొక్క కీని అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కార్ల అమ్మకాలలో బెక్కరి రామరెడ్డి కొత్త ఉరవడిని సృష్టించారని వెల్లడించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభమైన వ్యాపారం అంచెలంచెలుగా ఎదగడం ఎంతో అభినందనీయమన్నారు. బెక్కరి రామరెడ్డి వ్యాపార మెలకువలు నేటి తరానికి ఎంతో ఆదర్శమని వెల్లడించారు. వ్యాపారంతో పాటు స్వస్థ అనే ఆసుపత్రిని నిర్వహిస్తూ నలుగురికి ఆదర్శంగా రామరెడ్డి నిలుస్తున్నారన్నారు. కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎంపీ డికే అరుణను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో షోరూం మేనేజర్ వేణుగోపాల్ రెడ్డి, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేరుకున్నారో వాళ్ళు ఇప్పుడు అందరికీ కూడా తెలియజేసినారు. సెవెంటీ ఫోర్లో మరి ఒక చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి మెట్టు మెట్టు ఎక్కుతూ తర్వాత ట్రాక్టర్స్, దాని తర్వాత కారు, దాని తర్వాత ఈరోజు ఇన్ని వేల కార్లు మహబూబ్ నగర్లో, అంటే మహబూబ్ నగర్ చుట్టూ అంటే ఉమ్మడి జిల్లాలో, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఇన్ని వేల కార్లని మరి మారుతి కార్లని మరి వారు పెద్ద ఎత్తున ప్రమోట్ చేసిండ్రు జిల్లాల. వాస్తవంగా మారుతి కార్లని కార్ షోరూమ్ అనేది మహబూబ్ నగర్లో అప్పుడు మారుతి కార్ అప్పుడు పెద్ద ఎత్తున మారుతి కార్లు ఎవరు చూసినా మారుతి కార్లే కొనేవాళ్ళు. ఇప్పుడంటే చాలా కార్లు వచ్చినాయి అనుకోండి, బట్ మారుతి కారు వచ్చిన తర్వాత జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్ల గురించి కూడా ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి ఆనాడు ఒక కారు కొనాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఏ ఊర్లో చూసినా కారు లేని ఊరు లేదు ఈరోజు. ఎంప్లాయీస్ వారి వారి యొక్క సంస్థలో ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు, ఎంతోమందికి ఉపాధిని అందిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ నా అంటే ఇక్కడనే పెద్ద ఎత్తున మరి ఒకటి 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 తన సంస్థలను కూడా పెంచుకుంటూ వారి ఒక పక్క ఉపాధి కల్పిస్తూ ఒక పక్క వైద్య రంగంలో కూడా సేవలు అందించాలనేటటువంటి లక్ష్యంతో మరి ఈరోజు వారి యొక్క వైద్య సేవలను కూడా ఇక్కడ ప్రారంభించినారు. సో వారు అంటే వాళ్ళకి మొదలుపెట్టినటువంటి ఆ యొక్క సేవలలో కూడా మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారు కాబట్టి ఎంతోమంది పేదలకు దానివల్ల లబ్ధి పొందేటటువంటి అవకాశం కూడా అటువంటి కార్యక్రమం వారు తీసుకోవడం వల్ల ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సంస్థ ఇంకా ఇంకా ఎదిగి ఎంతోమందికి ఈ సంస్థలో అవకాశాలు కల్పించి, మరి ఇప్పుడు అబ్బాయి చెప్పినాడు కారు కొనుక్కున్నాడు, దాన్ని ట్యాక్సీగా హైదరాబాద్లో నడుపుకోవాలని చెప్పి, అంటే ఈరోజు అంటే డిఫరెంట్ వేస్ ఆఫ్ కార్ అనేది డిఫరెంట్ వేస్ ఆఫ్లో ఒక ఫ్యామిలీకే కావచ్చు, లేదా ఎంప్లాయ్మెంట్కే కావచ్చు, లేదా వాళ్ళ బ్రెడ్ విన్నింగ్ కావచ్చు, రకరకాలుగా కూడా ఈరోజు మారుతి కార్లో డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. సో కాబట్టి ఇవాళ మారుతి కార్లో మన జిల్లాలో ఈ యొక్క శ్రీరామ మోటార్స్ స్థాపించి దీనివల్ల ఎంతోమందికి కూడా మరి వారి, ఎందుకంటే మనం ఒకప్పుడు కార్లు బుక్ చేస్తే ఎన్నో రోజులకు వచ్చేటివి. ఓ కాలంలో కారు బుక్ చేయాలంటే మూడు నెలలు ఆరు నెలల ముందు బుక్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. కార్లు కూడా రోడ్ల మీద అక్కడొకటి అక్కడొకటి కనిపించేవి మా చిన్నప్పుడు మేము చూస్తుండడం. కానీ ఇప్పుడు అసలు కంటిన్యూగా కారు రోడ్డు ఎంత దూరం చూస్తే అంత దూరం మనం కార్లను చూస్తూ ఉన్నాం ఇవాళ. అంటే రోజు రోజుకి అంటే మన మారుతున్నటువంటి అంటే కాలమే కావచ్చు, మన అడ్వాన్స్ అవుతున్నటువంటి విజయమే కావచ్చు, మరి ఈరోజు దానికి సంబంధించినటువంటి వ్యవస్థలో ఉండి వారు ఈ జిల్లాలో మరి పెద్ద ఎత్తున మరి కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతున్న సందర్భం ఎంతోమంది రైతులకి, ఎంతోమంది ఇంతమంది కస్టమర్స్, దాదాపు లక్ష మంది పైన కస్టమర్స్కి వారు ట్రాక్టర్స్ కానీ, డిఫరెంట్ యాంత్రీకరణ ఇవే కానివ్వండి, కార్లే కానివ్వండి ఇవ్వడం అంటే ఇది మామూలు విషయం కాదు. వారికి ఈ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఇంకా ఎంతో ఎత్తుకెదిగి మహబూబ్నగర్ జిల్లాలో ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా మీ ద్వారా జరగాలని చెప్పి నేను కోరుకుంటూ.
నమస్కారం. ఈరోజు శ్రీ జయరామ మోటార్స్ మా సంస్థ తరపు నుంచి మారుతి సుజుకి డీలర్షిప్ తీసుకున్న తర్వాత మేము ఇచ్చిన డెలివరీస్ ఇరవై వేలు మైల్ స్టోన్ చేరుకున్న సందర్భంగా ఆ కారు డెలివరీకి గౌరవనీయులు డికే అరుణ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారిని పిలిచి ఈరోజు కస్టమర్కు డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇంత షార్ట్ టైంలో మేము ఇరవై వేలు అచీవ్ కావడం అనేది కస్టమర్స్ యొక్క నమ్మకము, మారుతి కంపెనీ యొక్క ప్రోడక్ట్ వాల్యూ, ఆ తర్వాత సర్వీసు మా డీలర్షిప్ నుంచి మా ఎంప్లాయీస్ సిబ్బంది రాత్రింబవళ్ళు కష్టపడి ఈ మైల్ స్టోన్ చేరుకున్నారు. సో ఇంకా మేము మారుతి సుజుకి నుంచి ఎన్నో మైల్ స్టోన్స్ అందుకున్నాం. దానిలో ముఖ్యంగా లాస్ట్ గత మూడు సంవత్సరాలుగా zero customer complaint awards national లెవెల్లో తీసుకోవడం జరిగింది. కస్టమర్ ఇంపార్టెంట్ అనేది కంపెనీ పాలసీ. ఆ పాలసీని అనుసరించే మేము ఈరోజు డీలర్షిప్లో నడుపుతున్నాం. మహీంద్రా, మారుతి, టీవీఎస్ డీలర్షిప్లో మూడు కంపెనీల చైర్మన్లు కూడా పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు. మరి వారి ఆధ్వర్యంలో, వారి డైరెక్షన్లో ఈరోజు డీలర్షిప్ జరుగుతూ ఉంది. సో మరి ఈ సందర్భంగా వచ్చిన కస్టమర్లందరికీ మరియు ముఖ్యంగా డికే అరుణ మేడం గారికి అందరికీ కూడా మా కంపెనీ తరఫున ధన్యవాదాలు.